ఎప్పుడైనా నిద్రపోతున్నప్పుడు దుస్వప్నాలు వస్తే వస్తే భయం వేస్తే ఆ పీడకలలు నిజంగా జరుగుతాయేమో అని ఏమైనా బెంగ అనిపిస్తే ఏమీ బెంగ పెట్టుకోక్కర్లేదు ఒక్కసారి ఆవుని స్మరిస్తే చాలు ఓ ఆవుని గుర్తు తెచ్చుకుంటే చాలు ఆ దుస్వప్నాలు ఫలితాన్ని ఇవ్వవు రెండు స్నానము చేత పవిత్రము అంటాం కదా ఈ స్నానం చేయడం వల్ల ఇంత పుణ్యం వస్తుంది అని కదా లోకంలో చెప్తారు ధర్మరాజా చాలా గొప్ప పుణ్యాన్ని ఇవ్వగలిగిన స్నానం ఏమిటో తెలుసా నువ్వు స్నానం చేసే నీళ్లలో ఇంత ఆవు పేడ ఉసిరికాయ ఆవు పేడ కలుపుకుని స్నానం చేస్తే అంతకన్నా పరమ పావనమైన స్నానము లోకమునందు ఇంకొకటి లేదు జనముల దుస్వప్నంబుల గని గోకీర్తనము చేయగా తద్దురితంబును బొనయరు గోమయయుత వినుతాంబు స్నానము అతి పవిత్రం భనగ అంతకన్నా పవిత్రమైన స్నానముండదు అంత గొప్పదు సుమా